కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మైదుకూరు మండలం బ్రహ్మంగారి మఠం పరిధిలోని మూడుమల్ల గ్రామంలో మాదిగ జాతికి చెందిన ఇద్దరు యువకులు హత్యకు గురైన ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అన్నగారి ఆదేశాల మేరకు బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు నాయకులు తెలిపారు.
ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఈ నెల 4వ తారీఖున జరిగినటువంటి జంట హత్యల వెనుకల ఉన్నటువంటి దుష్టశక్తులను వెలికి తీయాలని చెప్పి అన్నగారు మాకు ఇచ్చిన ఆదేశం మేరకు ప్రతి మండలంలో ప్రెస్ మీట్ పెట్టండి, ఆ హత్య వెనుకల ఎంతటి శక్తి ఉన్నా ఆ శక్తిని వెలికి తీసే విధానంలో నిరసన కార్యక్రమాలు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయమని చెప్పి శ్రీ మాన్య మందకృష్ణ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం బ్రహ్మంగారి మఠం మండలం మూడుమల్ల గ్రామం నందు మాదిగ జాతికి సంబంధించిన ఇద్దరు యువకులు అత్యంత దారుణంగా హత్య గావించబడ్డారు. ఎందుకు ఏమిటి అంటే దీని వెనుకల ఆంతర్యం ఏంటో పోలీసు వారు ఆ హత్య వెనుకల ఉన్నటువంటి శక్తులను బయట పెట్టాలని చెప్పి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి పేదల పక్షాన ఈ పోలీసు వ్యవస్థ నిలవాలని చెప్పి మేము కోరుతున్నాము. దీని వెనకల ఎంతటి వారైనా ఎటువంటి వ్యక్తి అయినా ఉన్నటువంటి వ్యక్తులను పోలీసు వ్యవస్థ పూర్తి సమగ్ర విచారణ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ యొక్క హత్యల వెనుక ఉన్నటువంటి అనుమానమే మోకాళ్ళలోతు నీళ్లు ఉండబడే కాలువలో ఇద్దరు పిల్లకాయలు చనిపోవడం అనేది అనుమానాస్పదంగా మాకు పూర్తిగా అనుమానం వచ్చేసింది. ఇది అంతటి తక్కువ నీటిలో ప్రవాహంలో మనిషి కొట్టుకొని పోవడానికి విధాయకమైనటువంటి నీటి ప్రవాహంలో మనిషి చనిపోవడం అనేది ఒక అనుమానానికి దారితీసింది. పోలీసు వ్యవస్థ పూర్తిగా దీన్ని సమగ్ర విచారణ చేయాలని చెప్పి అంతటి చిన్న ఫ్లో వాటర్లో మోకాళ్ళకు నీళ్ళలో చనిపోవడం జరగదు కదా, ఇది అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి మేము పోలీసు వారికి విన్నవించడం జరిగింది. పోలీసు వారు పూర్తి సమగ్ర విచారణ ఇది మందకొడిగా సాగకుండా పూర్తిగా వేగవంతంగా ఈ విచారణ చేపట్టి పేదల పక్షాన పోలీసు వ్యవస్థ నిలబడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. పోలీసు వ్యవస్థ సమగ్రంగా విచారణ చేస్తే దోషులు బయటపడతారు, దోషులకు శిక్ష పడుతుందని చెప్పి నేను కోరుతున్నాను. వ్యవస్థలో ఉన్నటువంటి విధానము పేదల పక్షాన అని చెప్పి పోలీసు వారిని కోరుకుంటున్నాను.